వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం కీసరలో దాగిన జేబు కీస. 2 నిలువు అట్లకాడ సలాకి. 9 అడ్డం జొన్న వెన్ను కంకి. 1 నిలువు కిటుకు ప్రాధాన్యం కీలకం. 3 నిలువు నాటకంలో ఒక భాగం అంకం. 7 అడ్డం బాసికం లలాటకం. 3 అడ్డం రాణివాసం అంతఃపురం. 4 నిలువు కోనేరు పుష్కరిణి. 10 అడ్డం తాలింపులో వేసే ఆకు కరివేపాకు. 8 నిలువు ఎత్తుగడ అపాయంలో చేసేది ఉపాయం. 8 అడ్డం మేఘ గర్జన ఉరుము. 5 నిలువు బెల్లం చక్కెర తయారీలో ఈ రసమే కీలకం చెరుకు రసం చెరుకు. 5 అడ్డం డాష్ తినడి కుక్క చెరకు తీపెరుగున చెప్పు తినడి కుక్క చెప్పు. అలానే 6 నిలువు కింద నుండి వచ్చిన ఆపద అనగా ముప్పు రివర్స్లో రాయాలి. 10 నిలువు సైనిక కసరత్తు కవాతు. 11 అడ్డం కూరాడు కాచిన కలి తరవాణి. 11 నిలువు శయ్య దూదిపరుపు తల్పం. 13 అడ్డం మనోనిశ్చయం సంకల్పం. 14 నిలువు వాడుకలో మండూకం కప్ప. 17 అడ్డం రాసి పోగు కుప్ప. 13 నిలువు భీకర పోరాటం సంకుల సమరం.
30 అడ్డం పోటీ క్షేత్రం రంగం. 28 అడ్డం తెలుగు రిలీజియన్ మతం. 25 నిలువు ఏనుగు మాతంగం. 24 అడ్డం గోరి సమాధి. 21 అడ్డం 21 నిలువు పెరుగు దధి. 21 అడ్డం మోసగాడు దగాకోరు. 18 నిలువు రుమాలు ఇది వేస్తే విజయం సాధించినట్టే పాగా. 22 నిలువు వృధా కలకలం కోలాహలం. 31 అడ్డం ఇది ఎవరికోసమూ ఆగదు కాలం. 29 నిలువు అంతం లేని మోకాలు. మోకాలులో అంత్యాక్షరం లు తీసేస్తే మిగిలేది మోకా. 29 అడ్డం ఒక రాగం మోహన రాగం మోహన. 19 నిలువు నఖం గోరు. 19 అడ్డం నది గౌతమికి మరో పేరు గోదావరి. 15 నిలువు గిట్టుబడి మిగులు ఆదా. 16 నిలువు తడవ పర్యాయం తూరి. 16 అడ్డం బెజ్జం తూటు. 12 నిలువు కీడు చేటు. 20 నిలువు మొదలైనవి వగైరా. 23 నిలువు పదును పెట్టే రాయి సానా. 26 అడ్డం పూజ పరిచర్య ఆరాధన. 27 నిలువు వెలగల భూమి. భూమి అనగా ధరణి. ధరణిలో ధర అనగా వెల. 32 అడ్డం ఎరుపు సంధ్యారాగం అరుణిమ. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.